ప్రజా సంఘాల తరపున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వెంకటేశ్వర్ల ఐఎఫ్టి రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈరోజు ఆక్సిజన్ డిఫెన్స్ కాలనీలో గత కొన్ని నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ భూముల్ని కబ్జా నుంచి కాపాడాలని ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఆందోళన కార్యక్రమాల్ని ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారుడు రౌడీల సహాయంతో బెదిరించి భయపెట్టి మొత్తం భూమిని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తే పోలీస్ అధికారులకి, అదేవిధంగా రెవెన్యూ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, రాజకీయ నాయకులకి అందరికీ ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకునే నేపథ్యంలో మరి ప్రజా సంఘాలుగా మేము కూడా ఈ సమస్యలో భాగస్వాములమై ఈ సమస్య మీద కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారిని, అదేవిధంగా రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యే గారిని కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆందోళన కార్యక్రమం జరిగే క్రమంలో మరి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని జిల్లా కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో ఈ విషయం మీదనే 4 సార్లు కలవడం జరిగింది. చివరికి ఆయన స్పష్టంగా ప్రకటించింది ఏంటంటే, ఇక్కడున్న ప్రభుత్వ భూమినంతా పార్క్గా డెవలప్ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. పబ్లిక్ స్పేస్గా ప్రకటించారు. ఆ పబ్లిక్ స్పేస్లో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవచ్చని చెప్పారు. అది చెప్పి కూడా ఇప్పటికీ 4 రోజులు పైగా దాటిపోయింది. సర్వే చేశారు. ఇక్కడ నుండి ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ని కలెక్టర్ గారికి పంపిస్తే వెంటనే ఇక్కడ కలెక్టర్ గారే జీవీఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి పార్కును డెవలప్ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే జీవీఎంసీ కమిషనర్ గారి ఆజ్ఞల మేరకి ఇక్కడ ఉన్నటువంటి జోనల్ కమిషనర్కి, ఇక్కడ ఉన్న టౌన్ ప్లానింగ్ అధికారులకి ఆ ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు మీద వాళ్ళు స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి వల్లత్ కుమారి అక్క పేరు మీద ఎవరైతే ఫిర్యాదుదారులుగా ఉన్నారో ఈ కాలనీ వాసులు, వాళ్ళ తరపున వల్లత్ కుమారి గారు ఫిర్యాదు చేసి ఉన్నారు. ఆ ఫిర్యాదుకి వాళ్ళు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు. దానిలో ఈ భూమంతా ప్రభుత్వ భూమి అని స్పష్టంగా ప్రకటించారు. ఇది ఆక్సిజన్ డిఫెన్స్ కాలనీ ప్రజలు పోరాడి సాధించుకున్న విజయం. దీన్ని ప్రభుత్వ భూమిగా ప్రకటించడానికి ప్రభుత్వ అధికారులకి 6 నెలల కాలం పట్టింది. మొదటి నుంచి తెలుస్తున్నప్పుడు కూడా ఉద్దేశపూర్వకంగా దీన్ని అలా ప్రకటించకుండా కబ్జాదారులకు అవకాశం కల్పించారు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే దీనికి ఫెన్సింగ్ వేసి ఇక్కడ పబ్లిక్ పార్క్ని డెవలప్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు. అది ఆ ప్రకారం దీన్ని అమలు చేయించాలని కోరుతున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తిరిగి మళ్ళా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాల్సి వస్తుందని ప్రభుత్వానికి, రాజకీయ నాయకులు కూడా మేము ఈ ప్రెస్ మీట్ పూర్వకంగా తెలియజేస్తున్నాం.
ఇది తమ స్థలమని, జిరాయితీ స్థలమని, ఇందులో అంబేద్కర్ విగ్రహం పెట్టారని, వాళ్ళ స్థలాన్ని వాళ్ళకి కాకుండా చేస్తున్నారని పెద్ద ఎత్తున యాగీ చేసిన తర్వాత ఇదంతా కూడా వాళ్ళ స్థలం కాదు, ఇదంతా ప్రభుత్వ స్థలమేనని చెప్పేసి ఈ పోరాటం తర్వాత నిర్ధారణ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు అనేక రకమైన అరాచకాలు చేశారు. ఆ దళిత మహిళల మీద దాడి చేశారు, కొట్టారు. ఇప్పుడు చూసారా, ఈ టెంట్లో కనీసం నిలబడలేని పరిస్థితిని కల్పించారు. ఆ టెంట్ని కాల్చేశారు, టెంట్ని మొత్తం కూడా వాళ్ళు కట్ చేశారు. ఇన్ని రకాల అరాచకాలు చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకునే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాకపోతే ఈ ఉద్యమ ఫలితంగా కలెక్టర్ గారు చెప్పింది ఏమిటంటే, ఇదంతా ప్రభుత్వ భూమి, ఇప్పుడు మాకు అంచనా వచ్చేసింది, ఈ ప్రభుత్వ భూమిని మేము పార్కుగా డెవలప్ చేస్తున్నాము, పార్కుగా డెవలప్ చేయడానికి కావాల్సిన ప్రతిపాదనలన్నీ కూడా కిందకు పంపించమని చెప్తాము అని ఆయన చెప్పారు. అదేవిధంగా మేమే జీవీఎంసీ అది డెవలప్ చేస్తుంది, పార్కుగా డెవలప్ చేస్తుంది అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. మీరు యాజ్ పర్ జీవో ప్రకారం మీరు అనుమతి పెట్టండి, అంబేద్కర్ విగ్రహానికి ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత కలెక్టర్ ఇక్కడికి వచ్చిన ఎంఆర్ఓ గారు కూడా మేము ఆల్రెడీ సర్వే చేసాం, సర్వే రిపోర్ట్ వస్తుంది, ఇక్కడ ఉన్న దాదాపు ఈ కొంచెమే కదండి 56 సెంట్లు ఉందని చెప్పేసి అన్నారు ఆయన. ఈ కొంచెం ముక్క కాదు, ఇదంతా కూడా గవర్నమెంట్ స్థలమే. ఇక్కడ చుట్టుపక్కల 166 బై దాంట్లో 1లో దాదాపు 56 సెంట్ల ప్రభుత్వ స్థలం ఉంది. ఈ 56 సెంట్ల ప్రభుత్వ స్థలాన్ని ఆయన పత్రికాముఖంగా మీ ముందే చెప్పారు ఆ విషయాన్ని. ఇదంతా పార్కుగా డెవలప్ చేస్తాము, ఈ పార్కుగా మేము ప్రతిపాదన పంపించామన్నారు. ఇప్పుడు కూడా అదే చెప్పారు, మళ్ళీ సర్వే రిపోర్టు అదే వస్తుంది, మేము రికమెండ్ చేస్తున్నాం, గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది. కాబట్టి యాజ్ పర్ జీవో మాకు జీవీఎంసీ ఆ జీవో నెంబర్ ఇచ్చింది, ఆ జీవో నెంబర్ ప్రకారం ఈ పార్కులో పెడతాము అంబేద్కర్ విగ్రహం అని చెప్పేసి చెప్పారు. అది అతి అతి త్వరగా దాన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఇంతకాలం చేసిన పోరాటం తర్వాత ఇది గవర్నమెంట్ భూమే, దీన్ని పార్కుగా డెవలప్ చేస్తాం, ఈ జీవో ప్రకారం పార్కులో అంబేద్కర్ విగ్రహం పెడతాం అని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని విశ్వసించి మేము ఈ టెంట్ని మేము ఈ నుంచి ఇక్కడ ఆపుతున్నాము, టెంట్లు ఆందోళన చేయడం ఆపుతున్నాము. అది కనుక వాళ్ళు ఇచ్చిన నెరవేరకపోతే మళ్ళీ ఇటువంటి ఆక్రమణ కనుక కొనసాగితే, ఇది కనుక ప్రభుత్వ భూమి ఏదైతే 56 సెంట్లు అని చెప్పిన తర్వాత ఇతరులు దీన్ని ఆక్రమించి గ్రామానికి సంబంధించింది కాకుండా సొంతం కోసం స్వలాభం కోసం ఎవరైనా ఉపయోగించుకుంటే కనుక తప్పనిసరిగా డిఫెన్స్ కమిటీ ఏదైతే వాళ్ళు పోరాడదాము అని అన్నారు, వాళ్ళకి అండగా మురికివాడ నివాస సంక్షేమ సంఘం కానీ ప్రగతిశీల మహిళా సంఘం కానీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు ఈ టెంట్ విరమణ సందర్భంగా పత్రికా ముఖంగా మీకు ఈ